నారద మహర్షి చాలా గొప్పవాడు. కాని అంత గొప్పవానికి కూడా ఒక గర్వం ఉండేది. అందరూ పెళ్లి చేసుకుని పెళ్ళామని పిల్లలని మాయలో పడిపోతున్నారు. నేను మాత్రం అలాంటి మాయలో పడలేదు, ఎన్నటికీ పడబోను అంటుండేవాడు. పెళ్లి చేసుకున్న ప్రతి మహర్షిని ఆక్షేపిస్తుండేవాడు. అతని అహంకారం ఎంతవరకు వెళ్ళిందంటే ఒకనాడు పెళ్లిళ్ళు చేసుకున్నందుకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులనే ఆక్షేపించాడు. ఈ త్రిమూర్తులు మరీను. బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని నాలుక మీద ఉంచుకున్నాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వక్షస్థలం మీద కూర్చోపెట్టుకున్నాడు. శివుడు గంగను నెత్తిమీదనే కూర్చోబెట్టుకు మోస్తున్నాడు. పైగా పార్వతీదేవికి సగం శరీరమూ ఇచ్చేశాడు అని నిందించాడు. నారదుడు తమరినిలా ఆక్షేపించాడని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తెలుసుకోలేకపోతారా? కాని బ్రహ్మదేవుడు తన కొడుకే కదా అని వినీ విననట్లు ఊరుకున్నాడు. విష్ణుమూర్తి పోనీలే, ఆక్షేపిస్తే వాడి నోరే నొప్పెడుతుందని ఊరుకున్నాడు. కాని శివుడు మాత్రం ఎవరినీ ఊరుకోనివ్వలేదు. ఇలా ఊరుకుంటే ప్రతివాడూ ఇంక మనల్ని ఆక్షేపిస్తూనే ఉంటాడు. కనుక ఈ నారదుడికి తగిన శాస్తి చెయ్యాలి అన్నాడు వారితో శివుడు. సరే అయితే చెప్తాను వీడి పని అని విష్ణుమూర్తి తగిన సమయం కోసం ఎదురుచూశాడు. ఆ తర్వాత కొన్ని రోజులయ్యాక నారదుడే వైకుంఠానికి వచ్చాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఏమిటి విశేషాలు నారద మహర్షి అని అడిగాడు. మూడు లోకాలు సంచారం చేసి వచ్చిన నారదుడు, విశేషాలు ఏమి ఉన్నాయి? ఎవర్ని చూసినా పెళ్ళాం, పిల్లలు, samsaram అంటూ మాయలో చిక్కుకుపోయి ఉన్నారు, నేనొక్కణ్ణి తప్ప అని తన మామూలు ధోరణి మొదలెట్టాడు. విష్ణుమూర్తి మారుచెప్పక, నారదా, అలా పోయి వద్దాం పద అన్నాడు. నారదుడు విష్ణుమూర్తితో బయల్దేరాడు. ఎక్కడికి అని నారదుడు అడగనూలేదు, విష్ణుమూర్తి చెప్పనూలేదు. ఇద్దరూ ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ వెళ్ళి ఓ అడవిలో ప్రవేశించారు. ఉన్నట్టుండి విష్ణుమూర్తి, నారదా, నాకు దాహం వేస్తోందయ్యా అన్నాడు. నడవండి, ఎక్కడైనా కోనేరు ఉన్నదేమో చూద్దాం అన్నాడు నారదుడు. విష్ణుమూర్తి, ఒక్క అడుగైనా వెయ్యలేను. నువ్వు వెళ్ళి ఏ ఆకు దొప్పతోనో ఇన్ని నీళ్లు తెచ్చి నా ప్రాణాలు నిలుపు అంటూ ప్రాణం పోతున్నవాడిలా అక్కడే చతికిలపడ్డాడు. మూడు లోకాల్లోనూ ఉండే కోటాను కోట్ల జీవులందరికీ ఆకలి దప్పికలు తీర్చే మహావిష్ణువుకి దాహమేమిటి అనే ఆలోచన కూడా లేక నారదుడు విష్ణుమూర్తి మాయలోపడి నిజంగా నీరు కావాలి కాబోలు అనుకుని నీటికోసం పరుగెత్తాడు.
సమీపంలోనే పుష్కలంగా జలం ఉన్నటువంటి కోనేరు ఒకటి కనపడింది. తామరపువ్వులతోటి ఆకులతోటి కళకళలాడుతూ ఆ సరస్సు నారదునికి కన్నుల పండుగు చేసింది. ఆ నీటిని చూడ్డంతోనే అతనికి కూడా దాహం వేసి, విష్ణుమూర్తి దాహం మాట తర్వాత చూసుకోవచ్చు, మొదట నా దాహం తీర్చుకుంటాను అనుకుని నారదుడు కొలనులోకి దిగేడు. చాలా దూరం నడిచి నడిచి కాళ్లు లాగటంచేత ఆ కాళ్లకు చల్లటి నీరు తగిలేటప్పటికీ అతనికి ప్రాణం లేచివచ్చింది. ఆ చెరువులో స్నానం చేస్తే పూర్తిగా బడలికపోతుందని తోచి కంఠం లోతువరకు వెళ్లి ఒక్క మునుగు మునిగాడు. మునిగి లేచేటప్పటికీ అంతకు ముందున్న పిలక జుట్టు కాస్తా పోయి తల నిండా పట్టుకుచ్చులా నిగనిగలాడే బారెడు జుట్టు మొలిచింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ చేతులెత్తి తల తడుముకుంటుంటే అతని ముంజేతుల్ని గలగలలాడుతూ గాజులు కనపడ్డాయి. మెడలో ఉండే తులసిపూసల పేరు కాస్త ముత్యాలహారమై తళతళ మెరిసింది. అతని కాషాయ వస్త్రం పట్టుచీరగా మారిపోయింది. గట్టుమీదకు వచ్చి చూసుకుంటే నారదముని ఒక స్త్రీగా మారిపోయాడు. ఆ చెరువులో నీరు ఎప్పటిలాగా మళ్లీ నిశ్చలంగా అద్దంలా కనపడింది. ఆ స్త్రీకి తన ప్రతిబింబం ఆ నీటిలో కనపడి, అబ్బో నేనెంత అందంగా ఉన్నాను అనిపించింది. అయ్యో, నేను నారదమహర్షినే, ఇలా ఆడదానిగా మారిపోయానేమిటి అన్న ఆలోచనగాని విచారంగాని ఇప్పుడు ఆమెకు లేవు. తనతో కూడా వచ్చిన విష్ణుమూర్తి మాట అసలే జ్ఞాపకం లేదు. ఆ చెరువు గట్టమ్మటే నడిచి వెళ్ళి అక్కడేదో పువ్వుల చెట్టు ఉంటే చూసి పువ్వులు కోసుకోవటం మొదలెట్టింది. దూరాన్నుంచి విష్ణుమూర్తి ఇదంతా గమనిస్తూ ముసిముసినవ్వులు నవ్వుకుంటూ నిలబడ్డాడు. అప్పుడు ఆ దారిన ఒక రాజకుమారుడు వేటకని వచ్చి విష్ణుమూర్తిని చూచి ఎవరో అనుకుని, అయ్యా, దాహం వేస్తోంది, సమీపంలో చెరువు ఏదైనా ఉన్నదా అని అడిగేడు. దానికి విష్ణుమూర్తి ఆ రాజకుమారునకు నారదుడు సంచరిస్తున్న ఆ కొలను వైపు చూపించాడు. ఆ రాజకుమారుడు అక్కడికి వెళ్ళి తలలో పువ్వులు అలంకరించుకుని ఒయ్యారంగా నిలబడ్డా ఆ అందగత్తెను చూసి, ఎవరు నువ్వు? గంధర్వకాంతవా, లేక అప్సరసవా, లేక వనదేవతవా అని అడగటం మొదలెట్టాడు. తానెవరో తనకే తెలియక ముసి ముసినవ్వులు నవ్వుకుంటూ నిలబడిపోయిందామె. సరే, నువ్వెవరివైతేనేమి, చాలా అందంగా ఉన్నావు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నాతో వచ్చేసెయ్యి, నాకు రాణివిగా ఉందువుగాని అన్నాడు. పెళ్లి అనటంతోనే ఆమెకు సరదా పుట్టి ఆ రాజుతో వెళ్ళిపోయింది. విష్ణుమూర్తి శివుడి దగ్గరకెళ్ళి జరిగినదంతా చెప్పాడు. శివుడు, పార్వతీ మొదలైన వాళ్లంతా కడుపు లుబ్బేటట్లు నవ్వుకున్నారు. అక్కడ రాజు ఆమెను తన పట్టణానికి తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒకడు కాదు, ఇద్దరు కాదు, వరుసగా అరవై మంది పిల్లలు పుట్టారు.
వాళ్లకి ప్రభవుడు, విభవుడు, శుక్లుడు మొదలైన అరవై పేర్లు పెట్టించింది. ఆ పిల్లలకి నీళ్లు పొయ్యటం, బొట్టు కాటుకా పెట్టడం, బట్టలు తొడగడం, అన్నం పెట్టడం, నిద్రబుచ్చటానికి జోల పాడటం, ఈ పనులతో ఆమెకు పొద్దస్తమానం సరిపోయేది. పిల్లలు, samsaram ఒక మాయ అని అందర్నీ ఆక్షేపించే నారదుడే ఇలా ఓ పెద్ద సంసారంలో తగులుకుని ఆ సముద్రంలో ఊపిరి నలుపకుండా కొట్టుకోవడం మొదలెట్టేడు. నారదుడికి మంచి శాస్తి అయింది అని శివుడు, విష్ణువు సంతోషించారు. కాని బ్రహ్మదేవుడికి మాత్రం నారదుడు తన కొడుకే గనక అతడలా అవమానింపబడటం బాధగానే ఉంది. కుర్రవాడేదో తెలియక అంటే ఇంత కఠిన శిక్ష వేయటం ఏమిటి అని విష్ణుమూర్తి వద్ద బ్రహ్మ నసిగాడు. బ్రహ్మ తన కొడుకే కదా అని విష్ణుమూర్తి తాను నారదుణ్ణి స్త్రీగా మార్చి సంసారంలో తగిలించటం బ్రహ్మకి బాధగా ఉందని తెలియటంతోనే ఆమెను మళ్లీ నారదునిగా మార్చివేద్దామని నిశ్చయించుకున్నాడు. కాని నారదుడు స్త్రీగా మారిన తీరు, సంసారంలో ఎలాగా ప్రవేశించాడు, అదెటువంటి మాయో అతను అనుభవపూర్వకంగా తెలుసుకుని మరీ యువతలకు రావటం మంచిదని విష్ణుమూర్తి ఆలోచించాడు. ఆలోచించి ఏం చేశాడంటే, ఆ రాజు పాలించే రాజ్యం మీదికి ఒక శత్రురాజు సైన్యంతో దండెత్తి వెళ్లేటట్లు చేశాడు. ఆ రాజుకి ఈ రాజుకి పెద్ద యుద్ధం జరిగింది. యుద్ధంలో నారదుడు స్త్రీగా మారి పెండ్లి చేసుకున్న రాజు, ఆ రాజు వల్ల ఆమెకు కలిగిన అరవై మంది కొడుకులు ఒక్కడైనా మిగలకుండా చనిపోయారు. భర్త, పిల్లలు యుద్ధంలో చనిపోయారని తెలిసేటప్పటికీ ఆమెకు దుఃఖం ఆగలేదు. తాను రాణినన్న మాటే మరిచిపోయి ఆమె యుద్ధభూమికి వచ్చేసి భర్త శవాన్ని, కొడుకుల శవాన్ని చూసి గుండె బాదుకుంటూ ఏడవటం మొదలెట్టింది. samsaram, పిల్లలు ఇదంతా మాయ అన్న నారదుడేనా ఈమె అని విష్ణుమూర్తికే ఆశ్చర్యం వేసింది. ఆమెకు అతడక్కడ ప్రత్యక్షమై, నారదా, నాకు మంచినీళ్లు తెస్తానని వెళ్ళి ఇక్కడిలా ఏడుస్తూ కూర్చున్నావేమిటి అని అడిగాడు. కాని ఆ స్త్రీకి తాను నారదుడన్న జ్ఞానం ఇంకా రాలేదు. నేనీ పట్టణపు రాణిని, నన్ను నారదుడంటావేమిటి అందామె. నాతో రా చెపుతా అంటూ విష్ణుమూర్తి ఆమెను మళ్లీ ఆ చెరువు దగ్గరకు తీసుకెళ్లి, ఆ చెరువులో దిగి స్నానం చేసిరా, ఒక చెయ్యి మాత్రం నీటికి తగలకుండా పైకెత్తి స్నానం చెయ్యి అన్నాడు. ఆమె అలాగే చేసి గట్టుమీదికొచ్చింది. ఆశ్చర్యంగా జుట్టంతా పోయి పిలకవచ్చింది. మళ్లీ ముత్యాలహారం తులసిపేరుగా మారిపోయింది. కాని పైకెత్తి ఉంచిన చెయ్యి మాత్రం గాజులతో అలాగే ఉండిపోయింది. నారదునికి నిద్రపోయి లేచినట్లయింది. తాను రాణి అయి అరవై మంది పిల్లల్ని కనటం, ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై యుద్ధంలో చనిపోయి వాళ్లకోసం తాను ఏడవటం, ఇదంతా ఒక కలగా జ్ఞాపకానికొచ్చింది. కాని ఆ గాజుల చెయ్యి చూసుకొంటే కలకాదు, నిజమే అని తేలింది. తను సంసారపు మాయలో తగులుకున్నందుకు నారదుడు సిగ్గుపడ్డాడు.
విష్ణుమూర్తి, సిగ్గుపడనక్కర్లేదు నారదా. ఇదివరకు నీకు samsaram అంటే ఏమిటో, మాయ అంటే ఏమిటో తెలీదు. అందులో పడి దుఃఖం అనుభవించావు గనక ఇప్పుడు తెలిసింది. ఇక నువ్వు జ్ఞానివవుతావు అని నచ్చచెప్పాడు. నారదుడు ఆ మాటలకు సంతోషించాడు. కాని తాను స్త్రీ అయినప్పుడు పుట్టిన అరవై మంది పుత్రుల మీద అతనికి మమకారము పూర్తిగా పోయింది కాదు. అంచేత అతడు తండ్రి అయిన బ్రహ్మదేవుని దగ్గరకెళ్ళి, తండ్రి, నా కుమారుల పేర్లు భూలోకంలో శాశ్వతంగా ఉండేటట్లు చెయ్యి అని కోరుకున్నాడు. కుమారుని కోర్కే ప్రకారం బ్రహ్మ సరేనని చెప్పి ప్రభవ, విభవ, శుక్ల మొదలైన ఆ అరవై మంది పేర్లు మన సంవత్సరాలకి పెట్టి లోకంలో ఆ పేర్లు శాశ్వతంగా ఉండేటట్లు చేశాడు. ఇది నారదుని samsaram కథ. సర్వే జనాః సుఖినో భవంతు.